మాదిరిగా చేసుకున్న మనం, ఆయన జీవన విధానం ద్వారా మనము మారాలి, మనము అలా బ్రతకాలి అని ఆలోచించిన మనం, మనకు వాక్యం ఇచ్చేటటువంటి, లేకపోతే వాక్యం అనే ఖడ్గము నేర్పేటటువంటి మాట రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం. మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక, రెండవ వచనం వాక్యము, వాక్యములోనే అది తెలుస్తుంది. అలా తెలిసినప్పుడే మనం రూపాంతరము చెందుతాం. ఆ వాక్యమును చదివినప్పుడే మనకు అది సాధ్యపడుతుంది. ఈ లోక మర్యాదను అనుసరింపకుండా ఉండాలి అనంటే, మనిషిగా మారాలి అనంటే అరవై ఆరు పుస్తకాలు ఉన్నటువంటి ఈ వాక్యం ఒక్కటే మార్గం, వేరే ఏ మార్గము లేదు. మనం రెండు పడవలలో కాళ్ళు పెట్టే అవకాశం చాలా ఈజీ. ముఖ్యంగా మనది మన దేశంలో ఇంకా చాలా ఈజీ. ఒక చిన్న ఘటన చెప్తాను. ఈరోజు ఉదయం జరిగినటువంటి ఘటన. ఒక అన్నతో మాట్లాడుతున్నాను. కర్నూలులో ఒక సంఘం, మీకు తెలిసే ఉంటుంది, పేర్లు చెప్పను, పెద్ద సంఘం. వారి నాయకులు ఉత్తర భారతదేశం నుంచి వచ్చి చాలా కష్టపడి పరిచర్యను జరిపించి సంఘ స్థాపన చేశారు. కష్టపడ్డారు. పాతకాలపు ఆనాటి సేవకులు కన్నీళ్లతో వాక్యాన్ని విత్తారు. వారి జీవితంతో, వారి జీవన ప్రమాణాలతో ప్రజలను మొరాలిటీలోనికి, లేకపోతే నైతికతలోనికి నడిపించారు. దేవుని వాక్యముతో కట్టారు. ఇప్పుడు రెండు వేల ఇరవై రెండవ సంవత్సరం వారి పిల్లలు, పిల్లల పిల్లలు రెండు రెండు నుంచి నాలుగు గ్రూపులుగా మారారు. నాలుగు గ్రూపులుగా మా మారి ఒకరు ఒక ఎత్తేస్తే ఆ ఎత్తుకు పై ఎత్తు ఇంకొకరు వేస్తున్నారు. ఆ వేసిన పై ఎత్తుకు ఇంకొక పై ఎత్తు ఇంకొకరు వేస్తున్నారు. అలా ఒకరికి ఒకరి ఒకరిని మించి ఒకరు ఎత్తులకు పై ఎత్తులు వేసుకుంటూ ఎవరిది పెత్తనం, ఎవరిది మాట చెల్లాలి, ఎవరిది ప్రాపర్టీ, ఎవరిది డబ్బు అని ఆలోచించటం మొదలుపెట్టారు. సంపద, అధికారం అనగా పెత్తనం, రైట్, మరియు భూమి. ఏ మూడైతే దేవుడు, ఏ మూడు అయితే ప్రభు అయిన యేసు క్రీస్తు అవదలవా అన్నాడు సాతాన్తో, ఆ మూడిటికి ఈరోజు సంఘ నాయకులు తప్పని పడ్డారు. టీవీలకు ఎక్కారు. విలేకరులు వచ్చి దాన్ని కవర్ చేసే ప్రయత్నం. కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళారు. కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి అర్జీ పెట్టుకుంటే, అరే మీ క్రైస్తవులు ఎప్పుడు వచ్చినా దీనికోసమే వస్తారా అంటున్నాడు. మీరు వాళ్ళు ఎప్పుడు వచ్చినా దీనికోసమే వస్తారు, ఆయన ప్రార్థన చేసుకోవటానికి గొడవలేంటి మీకు ఆయన అడుగుతున్నాడు.
ప్రార్థన చేసుకోవటానికి గొడవలేంటి మీకు? ఎవడు పడతాడు? ఎవడైనా ప్రార్థన చేసుకోవచ్చు కదా, మీకేంటి ప్రాబ్లం? ఒక లోకాధికారికి ఉన్నటువంటి ఇంగితము కూడా లేనటువంటి పరిస్థితిలోనికి పేరు పెట్టి పిలువబడినటువంటి ఇశ్రాయేలు జారిపోవటం. ఆదికాండంలో అబ్రహాముకు ఇదే జరిగింది. అబ్రహాము నాలుగు రకాలైన లేదా నా నలుగురు రాజులను కట్టకట్టి ఒకటేసారి తన ఇంట్లో తర్బీదునిచ్చినటువంటి మనుషులతో కొట్టాడు. వాళ్ళు వచ్చి, అయ్యా మీకు నీకు కావాల్సింది తీసుకో స్వామి, మమ్మల్ని వదిలే అంటే, నీ దగ్గర చీపురు పుల్ల కూడా నేను తీసుకోను, రేపు వచ్చి నువ్వు నువ్వు నాకు ఇచ్చిన దాన్ని బట్టి నేను ధనవంతున్నాయని అంటావా? No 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 no, నా దేవుడైన యెహోవా నన్ను ఆశీర్వదించగలడు అని చెప్పినటువంటి అంత గొప్ప విశాల హృదయం ఉన్నటువంటి ఈ అబ్రహాముకు ఆ విశాల హృదయం, ఆ దృక్పథం ఎలా వచ్చింది? శారమ్మను తీసుకుని కనాను ప్రాంతానికి వస్తే ఎదురుగా ఒక చిన్న అకాలం వచ్చింది, లేకపోతే చిన్న కరువు వచ్చింది. ఆ కరువుకు ఎదురుగా చూస్తే ఐగుప్తు కనిపిస్తుంది, పచ్చగా ఉంది. ఊరికే అలా వెళ్ళొద్దాం అనుకున్నాడు. ఆయన వెళ్ళడానికి ముందే ఐగుప్తు లోపలికి వచ్చింది. ఆయన ఇంకా ఐగుప్తులోకి పోలా, కానీ ఐగుప్తు లోపలికి వచ్చింది. ఏమంటున్నాడు? సారమ్మ సారమ్మ నువ్వు చాలా అందంగా ఉంటావు కదే, నువ్వు నా చెల్లెలు అని చెప్పేసి అంటున్నాడు. ఐగుప్తులోనికి వెళ్ళాలన్న ఆలోచన చాలు నిన్ను ఐగుప్తియునిగా చేయటానికి. ఈ లోక మర్యాదలోనికి వెళదామన్న ఆలోచన చాలు నిన్ను ఈ లోకస్తునిగా చేయటానికి. చివరికి ఆ దేశ రాజు ఎవరైతే చారమ్మని తీసుకుని వెళ్ళి పెళ్లి చేసుకోవాలనుకున్నాడో, ఏమయ్యా బుద్ధుందా నీకు, భార్యను పట్టుకొని చెల్లెలంటావేంటి, నేను చెప్పాల్సి వచ్చిందా నీకు, నీ మీ దేవుడంట ఆయన ఎవరో చాలా పెద్ద దేవుడు, రాత్రి కల్లో కనిపెట్టి తిట్టాడయా, నన్ను చంపేస్తాడా ఆయన, నీకు ఆ మాత్రం బుద్ధి లేదా, అలా చేస్తావా అని చీవాట్లు పెట్టి డబ్బులు ఇచ్చి పంపించాడు. అలా వచ్చిందే హాగరమ్మ. అర్థమవుతుందా మీకు? ఐగుప్తులోనికి వెళ్ళాలన్న ఆలోచన చాలు నిన్ను ఐగుప్తీయునిగా చేస్తుంది. That is exactly కర్నూల్లో ఉన్నటువంటి ఆ సంఘానికి జరుగుతూ ఉంది. వారు వెళ్ళి ఫోన్ చేయించారు. ఎవరితో? ఈ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారి సతీమణి, ముఖ్యమంత్రి గారి తల్లిగారు, వాళ్ళు ఫోన్ చేసి చెప్తే వీళ్ళు ఇంకొక గ్రూప్ వారు నాకు ఫోన్ చేసి అడుగుతున్నారు, మేము మాకేదో ఒక రకంగా అపాయింట్మెంట్ ఇప్పించండి ఒకసారి, మేము వెళ్తాం, మేము బస్ వేసుకుని ఆడోళ్ళందరం వెళ్ళి వాళ్ళు కాళ్ళు పట్టుకుంటాం. ఎవరు కాళ్ళు పట్టుకుంటారు? ఎవరి కాళ్ళు పట్టుకుంటారు? కొరింథీయులకు రాసిన పత్రికలో ప్రభు అంటున్నాడు, మీరు దేవదూతలకు తీర్పును తీర్చేవారని తెలీదా మీకు? ఈ లోకంలో ఈ లోక మర్యాద చొప్పున మీరు మీలో మీ మీలో తీర్పులు తీర్చుకోవాల్సిన, ఒకరినొకరు క్షమించుకోవాల్సిన మీరు లో బయటికి వెళ్ళి రచ్చబెట్టి వాళ్ళ కాళ్ళు పట్టుకుంటారా అని అప్పుడే చెప్పాడు పౌలు.
ఈ లోక మర్యాద. బైబిల్ చదువుతూనే ఉంటాం, తిరుగుతూనే ఉంటాం, ప్రార్థన చేస్తూనే ఉంటాం. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నేను చచ్చిపోయి పోనుగాక అనే టైప్లో బ్రతుకుతాం. ఆయన వచ్చేది లేదు. ఆయన వస్తే మన మనం అందరూ సమానమైపోతులా. ఆయన రాజ్యం ఎలా వస్తుంది? మనం వెళ్ళి ఇంకొకరి కాళ్ళు పట్టుకుందాం. అందుకు వాక్యము మనకేం నేర్పిస్తుంది? ఈ లోక మర్యాద చొప్పున కాదు. రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము, ఈ లోక మర్యాదను అనుసరింపక. ఈ వాక్యము మన బ్లడ్ సెల్స్లో ఇంకాలి. ఈ వాక్యము వాక్యము ఇంకటం అనంటే మళ్ళీ పొరపాటున కేవలం వల్లవేయటం అనుకుండేరు. అంటే ఒక పది కంఠత వాక్యాలు, ఇంకొక ఇరవై కంఠత వాక్యాలు ఇక్కడ నిలబడి చెప్తే వాక్యం అర్థమైనట్లు కాదు. ఆ వాక్యము నిన్ను పొడిస్తే అది రావాలి, నిన్ను పొడిస్తే వాక్యం బయటికి రావాలి. ఇలాంటి క్లిష్టమైన పరిస్థితులు వచ్చినప్పుడు ఎవరి కాళ్ళో పట్టుకోవాల్సిన అవసరం కాదు, వాక్యం ఏం చెప్తుందో అది చేయగలగాలి. నేను ఫోన్లో చెప్పాను, అన్నా పోయి వాళ్ళ కాళ్ళు వీళ్ళ కాళ్ళు ఎందుకు పట్టుకుంటావు? నీ సొంతోళ్ళు నీతో ఎవరైతే విభేదిస్తున్నారో వాని కాళ్ళు పట్టుకో, మనం ఒకటవుతాం కదా. మనం కోర్టు ఎందుకు, మనకు డబ్బులు ఎందుకు, మనకు ఆయమ్మ ఈ అమ్మ ఎందుకు, ఓట్లేసేటోళ్ళు ఎందుకు, ఇవన్నీ ఎందుకు? వాడిని పట్టుకో కాలు, వాడిని క్షమించు. అన్నా నువ్వు ఏందన్నా నువ్వు అదంతా నాతో ఏడవుతుందిలే అంటున్నాడు. అదంతా మేము ఏడ చేస్తాం? సొంత వాళ్ళను క్షమించలేనటువంటి హృదయ కాఠిన్యం, సొంత వాళ్ళతో ఐక్యపరచబడలేనటువంటి హృదయ కాఠిన్యం, విభజించుకొని పాలించుకోవాలి అనేటటువంటి ఈ లోక మర్యాద. కానీ ఉత్తమము సంపూర్ణము అయినటువంటి దేవుని వాక్యము, దేవుని చిత్తమును మనకు బయలుపరిచేటటువంటి, దేవుని సంకల్పమును బయలుపరిచేటటువంటి అరవై ఆరు పుస్తకాలైనటువంటి బైబిల్ వాక్యము మనకు ఐక్యతనిస్తుంది. దేవుని వాక్యం యొక్క ప్రాధాన్యత ఏంటి అని అంటే మనిషిని మనిషిగా చేస్తుంది. దేవుడేమో దేవుడు ఏమై ఉన్నాడు, ఆయనతో సంబంధం ఎంత ప్రాధాన్యం అని మనకు తెలియజేస్తుంది. అందుకనే ప్రభు అన్నాడు, మొత్తం వాక్యానికి ఉన్నటువంటి సారాంశం ఒక్క మాటలో చెప్పాలంటే, నీ దేవుడైన యెహోవాను నీ పూర్ణ మనస్సుతోనూ నీ పూర్ణ ఆత్మతోనూ పూర్ణ శక్తితోనూ ఆయనను ఆరాధించండి, ప్రేమించండి, లేకపోతే సేవించండి. అలాగే నిన్ను వలె నీ పొరుగు వారిని. అది నేర్పేదే ఈ వాక్యం. తలలు వంచుకుంటే ప్రార్థించుకుందాం, ప్రభు వైపుకు చూద్దాం.
కృపగలిగినటువంటి దేవుడు రేపటి దినాన మనం మరింత దేవుని వాక్యములో ఉన్నటువంటి అంశాలను నేర్చుకోవటానికి మనకు సహాయం చేయనట్లు, అలాగే ఆయన కృపలో మనల్ని రాత్రి భద్రపరచునట్లు, మనం విన్నటువంటి వాక్యములో ఉన్నటువంటి అనేకమైనటువంటి అంశాలు, దేవుని వాక్యము మనకు దేవుని మాట హృదయం అని, దేవుని కార్యాచరణ అని, సృష్టిని చేసి నడిపించి విమోచించే వాక్యమని, దేవుని సంకల్పము మరియు ఆయన రాజ్యాంగమని మనం తెలుసుకున్నాం. అయితే అంతటితో ఆగక పురాతన కాలం నుంచి మనతో మాట్లాడుతూ, మన పితరుల ద్వారా, మన ప్రవక్తల ద్వారా మాట్లాడుతూ వస్తున్నటువంటి ఈ ఈ మాట కృపాసత్య సంపూర్ణుడై మన మధ్య నివసించటానికి వచ్చినటువంటి మన ప్రభువు, మనిషిగా వచ్చినటువంటి మన ప్రభువు అనే ఈ వాక్యము మనిషిని మనిషిగా చేస్తుందని, మనిషికి గుర్తింపునిస్తుందని, స్త్రీలకు గుర్తింపు మరియు గౌరవం ఇచ్చిందని, మనిషికి దేవునికి సంబంధం ఏర్పరుస్తుందని, మనిషికి మనిషికి మధ్య అన్యోన్యతను ఆత్మీయతను పెంచుతుందని, మనిషి యొక్క హక్కులను, అధికారాన్ని, బాధ్యతను నేర్పుతుందని మనం తెలుసుకున్నాం. ఈ మాటలన్నిటి యొక్క వెలుగులో మన హృదయాలను తిరిగి మనం దేవునికి సమర్పించుకుని అటు దేవునితోనూ ఇటు మనిషితోనూ మంచి సంబంధంలోనికి, ఒక మీనింగ్ఫుల్ సంబంధంలోనికి మనం ఎదుగునట్లుగా ప్రార్థిస్తాం. కృపగలిగిన తండ్రి, మీ యొక్క సన్నిధిని మా మధ్య నుంచండి. మీ వాక్యపు వెలుగులో మమ్మను జ్యోతుల వలె ప్రకాశింపచేసి, ఇశ్రాయేలు నీ భాగ్యం ఎంత గొప్పది, ఉన్నత స్థలములను తొక్కటానికి పిలువబడినటువంటి నీ భాగ్యం ఎంత గొప్పది అన్నటువంటి ఈ లోక మర్యాదను చీత్కరించుకుని, ఈ లోక మర్యాదను, ఈ లోక మర్యాదలో ఉన్నటువంటి ఉన్నతమైనటువంటి స్థలాలను తొక్కటానికి దేవుని వాక్యము, దేవుని యొక్క ప్రణాళిక, దేవుని యొక్క ప్రాతిపదిక, దేవుని యొక్క సంకల్పము, దేవుని యొక్క హృదయము అనే వాక్యమును అర్థం చేసుకోవటానికి సహాయం చేయండి. జ్యోతుల వలె వెలగటానికి, ఈ ప్రపంచమును తిరిగి నీ కుటుంబముగా చేయటానికి మాకు స్ఫూర్తినిచ్చే వాక్యమును మరింత మా నరనరాలలో, మా డిఎన్ఏలో, మా మా ప్రతి కణములో ఇంకిపోయేట్లు చేయమని మా ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.